ఓం నమో వెంకటేశాయ. కొత్త ఇల్లు కట్టుకునేటప్పుడు బిల్లా వైట్ అయితే వేస్తూ ఉంటారు చాలామంది. అది వేయటం వల్ల లైట్ కలర్ అయితే వస్తుంది. అదే ఇప్పుడు నేను చెప్పేది కనుక వాడితే కానీ చాలా అంటే 5 కోటింగ్లు వేసినంత మందంగా కనపడుతుంది మనకి. అదేంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే నా వీడియోని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయండి. అయితే మేము తెచ్చింది సూర్య ప్లస్ అని ఈ కంపెనీది అయితే తెచ్చాము. కేపీ ప్లస్ అని ఉంటుంది. ఇది మనకి చక్కగా చాక్ పౌడర్ లాగా ఉంటుందండి. ఆ పౌడర్ని ఇది 25 కేజీలు కట్ట అయితే తెచ్చాము. కానీ ఒక 5 కిలోలే 10 కిలోలు వాడామంతేను. అయితే దీనివల్ల ఉపయోగం ఏంటంటే మనకి బకెట్లో పెయింట్ అయితే వస్తుంది కదండి, అది లిక్విడ్ రూపంలో వస్తుంది మనకి, ఇది పౌడర్ రూపంలో వస్తుంది. రెండు ఒకటేనండి. ఇలా చక్కగా పెయింట్ బ్రష్తో వాటర్ కలుపుకుని ఇలా గోడలకి అప్లై చేసేటివేనండి. వేసిన తర్వాత బిల్లా వైట్ ఒక్క కోటింగ్ వేస్తే అది 5 కోటింగ్లు వేస్తే ఎంత షైన్ వస్తుందో, కానీ ఇది ఒక కోటింగ్కే అంత షైన్ అయితే వస్తుందండి. ఇది చూడంగానే అంటే కొంచెం కాస్ట్లీయే తీసుకున్నాము అనుకోవచ్చు. అది ఈ బ్యాగ్ వచ్చేసరికి 25 కేజీల బ్యాగు 850 రూపాయలు అయితే మా ఏరియాలో పడింది. మీ ఏరియాలో ఏ రేటు ఉంటుందో ఆ రేటు ప్రకారం తీసుకోండి. ఇవి తీసుకున్నట్లయితే అంటే సూర్య ప్లస్ అంటారు. అంటే ఇది మనకి బకెట్ ఫామ్లో లిక్విడ్ రూపంలో కూడా ఉంటుంది, అలాగే పౌడర్ రూపంలో కూడా అమ్ముతున్నారు. ఈ రెండు అయితే మీరు వాడచ్చు. ఇలా పెయింట్ బ్రష్తో మొత్తం వేసేసామండి. ఇలా రూమ్ అంతా కూడా స్ప్రెడ్ చేసిన తర్వాత ఇవి ఎప్పుడైనా సరే సున్నం వేసినప్పుడు అంటండి మనం అవి చక్కగా వాటర్తో తడిపినట్లయితే, అంటే తర్వాత రోజు వేసిన తర్వాత రోజు వాటర్తో తడిపినట్లయితే చాలా బాగుంటుంది. అప్పుడు మనకి చాలా ఇదిగా ఉంటుంది కాబట్టి వేసినప్పుడు వేయండి. అలాగే ఇక్కడ వీడియో చూసినట్లయితే మా ఇంటి ముందు కూడా రోడ్డు పడబోతుందండి. వాటికి సంబంధించిన మట్టి తోలటం జరుగుతుంది. అదైతే ఇక్కడ చూస్తున్నారు కదా మీరు. ఈ విధంగా అయితే ట్రాక్టర్లో తీసుకొచ్చి ఇలా రోడ్డు పనులు అన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అయితే ఒక పక్కన మన ఇంట్లో అడావుడి అడావుడిగా ఉంది, అలాగే ఇంటి ముందు కూడా అడావుడిగా ఉంది. ఆ శోభ మా ఇంటికి వచ్చేసింది. స్వామి రాకకై స్వామి వస్తున్నారనే సంకేతంగా ఎవరు అప్పుడు అంటే ఇప్పుడు దేవతలందరూ కూడా మిగతా వాళ్ళందరూ కూడా స్వామి వస్తుంటే ఎలా అయితే సంబరపడుతున్నారో, అది ఎలా అయితే దేవతలు సంబరపడుతున్నారో అదేవిధంగా నాకు మా ఇంటి చుట్టుపక్కల ఆ పరిసరాలు చూస్తుంటే అంత సందడిగా ఉందండి. అలాగే స్వామివారి యొక్క గుమ్మానికి ఈ విధంగా పెయింట్ అయితే వేస్తున్నాను. చూసినట్లయితే ఈ విధంగా సింపుల్గా అయితే పెయింట్ అయితే వేశానండి, నేనే వేశాను.
అయితే నిన్న నైటు 8 దాకా అయిందండి. అయ్యేసరికి ఆ పెయింట్ అంతా వేసి మళ్ళీ ఆరబెట్టాను. ఈ విధంగా పనులు అయితే జరుగుతున్నాయండి. ఈరోజు సాయంత్రము అంకురార్పణ, పుణ్యాహవచనం ఈ కార్యక్రమాలు అయితే ఉంటాయండి. అవి రేపు అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూడండి. ఒక మన సబ్స్క్రైబర్ ఒకరు పిల్లవాడు లైవ్ పెట్టమన్నాడండి. లైవ్ నాకైతే ఫస్ట్ కొంచెం కష్టమేనండి. లైవ్ అంటే చాలా హడావుడిగా ఉంటుంది. ఆ వీడియో అనేది నేను సోమవారం సాయంత్రం అయితే రిలీజ్ చేస్తాను. స్వామివారి ప్రతిష్టది సోమవారం సాయంత్రానికల్లా రిలీజ్ చేస్తాను. తప్పకుండా ఆ వీడియో కూడా చూడు నువ్వు. అలాగే అందరూ కూడా ఆ వీడియో చూడవలసిందిగా నేను కోరుకుంటున్నాను. ఈ విధంగా పెయింటింగ్ పనులు ఇవన్నీ కూడా చేసుకుంటున్నానండి. చాలా హడావుడిగానే ఉందనుకొని చెప్పుకోవచ్చు. అంతా కూడా చేసుకుంటున్నాను ఈ విధంగా. ఇదండి ఈరోజు వీడియో. మీకు ఈ వీడియో నచ్చిందని భావిస్తున్నాను. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. అలాగే కొన్ని పనుల వల్ల వీడియోలు సరిగ్గా తీయలేకపోతున్నానండి. కొంచెం స్వామివారి ప్రతిష్ట ఇవన్నీ అయిపోయినాక కొంచెం ఫ్రీ అవుతాను. అప్పుడు ఇలాంటి ఇంకా మంచి వీడియోలు అందిస్తాను. ఇంకా మంచి మంచి నాకు తెలిసిన వరకు అందిస్తాను తప్పకుండా. ఇదండి ఈరోజు వీడియో.